రాబోయే పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో దాదాపు ఆరు కోట్ల ఛార్జింగ్ వెహికల్స్ తయారు కాబోతా ఉన్నాయి. ఇప్పటికే శిలాజ ఇంధనాలు అంతరించిపోతూ ఉన్నాయి. పదిహేను సంవత్సరాల తర్వాత అవి దొరికే అవకాశం లేదు. డీజిల్, పెట్రోల్, ముడిచమురు, కిరోసిన్, గ్యాస్ అందుబాటులోకి వచ్చే అవకాశం లేదు. ఇంకా పదిహేను సంవత్సరాలు అయితే క్లోజ్. ఈలోపు ఈవీలోకి మారాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే చైనాలో దాదాపు ముప్పై రెండు శాతం ఈవీ వెహికల్స్ రోడ్ల మీద పరుగులు తీస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనే ఈవీ వెహికల్స్ రంగంలో చైనా దూసుకెళ్తూ ఉంది. సోలార్ ఛార్జింగ్, ఈవీ వెహికల్స్ టార్గెట్గా వారు ముందుకు వెళ్తున్నారు. భారతదేశంలో కూడా రాబోయే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో ఇంధన రంగంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో భాగంగా ఈ రివర్ మొబిలిటీ అనే ఈవీ తయారీ పరిశ్రమ వెయ్యి కోట్లతో ఆంధ్రప్రదేశ్లో రేణిగుంటలో పరిశ్రమ పెట్టేందుకు భూమిని పరిశీలించారు. వారికి యాభై ఎకరాల ప్రభుత్వ భూమి కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. మంచి రోడ్డు సదుపాయం, నేషనల్ హైవే కనెక్టివిటీ, విద్యుత్ సదుపాయం, అన్ని సదుపాయాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే వారు కొన్ని రాయితీలు అడుగుతా ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఖర్చులు అవన్నీ తగ్గించాలని. దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఈవీ పరిశ్రమ పరిశ్రమ పనులకు శంకుస్థాపన జరగబోతా ఉంది. శంకుస్థాపన జరిగిన ఇరవై నాలుగు నెలల్లోనే అక్కడ వెహికల్స్ బయటకు వచ్చే అవకాశం ఉందని ఆ పరిశ్రమ యాజమాన్యం చెప్తా ఉంది. రేణిగుంటలో రాబోయే ఈ రివర్ మొబిలిటీ పరిశ్రమ వస్తే దాదాపు నాలుగు వేల మందికి ఉద్యోగాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా మరో పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం. రాబోయే కొద్ది రోజుల్లో ఆ పరిశ్రమ ఎటు వెళ్తుంది, ఆంధ్రప్రదేశ్ ఆకర్షిస్తుందా లేదా అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.